N nine Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం అశ్వారావుపేట గిరిజన భవనం నందు ఈరోజు పదవీ విరమణ చేస్తున్న ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఆర్ఎంబీఏ కృష్ణార్జునరావు పలువురు అధికారులు నాయకులుగా సన్మానం చేసిన వారి కార్యక్రమంలో అశ్వారావుపేట ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి, అదేవిధంగా జిల్లా పరిషత్తు చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్, జిల్లా పరిషత్తు సీఓ చంద్రశేఖర్, అదేవిధంగా Dammapeta Z P Z P T C Paidi Venkateswararao, Dammapeta vice M P P Dara Mallikarjunarao, అదేవిధంగా అశ్వారావుపేట మాజీ sarpanch Seemakurthi Venkateswararao, Narayanapuram society chairman Nirmala Pullarao, Aswaraopeta society chairman Chinnamsetti Satyanarayana, senior Congress నాయకులు జూపల్లి రమేష్, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ జల్లిపల్లి దేవరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంగారు పడక, నీకు వస్తుంది. నీదే లేత వయసు కాదు, లేత వయసు వాళ్ళకి వస్తుంది.
సో కట్రాల స్వామి గారిని విచ్చేస్తున్నారు. వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్వామి గారు, టీడీపీ నాయకులు స్వామి గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.